Hi friends, welcome to my channel u.n.r.vlogs. ఈరోజు మనం కడప జిల్లాలోని వేంపల్లి సమీపంలో ఉన్న వెయ్యి నూతుల కోన అనే నరసింహస్వామి టెంపుల్ దగ్గరికి వచ్చాము. ఈరోజు కార్తీక పౌర్ణమి రోజు ఇక్కడ దీపాలు పెట్టి మన నరసింహస్వామి గుడిలో పూజలు జరుగుతుంటాయి, అభిషేకాలు. సో ఈ గుడిని విజిట్ చేద్దామని వచ్చాము మా ఫ్యామిలీతో పాటు. మీరు చూస్తున్నదే నరసింహస్వామి గుడి. ఇది కడప జిల్లా నుండి ఒక 30 కిలోమీటర్స్ లోపల ఉంటుంది. కార్తీక పౌర్ణమి రోజు ఈ గుళ్ళో చాలా అభిషేకాలు, దీపాలు పెట్టడం లాంటివి ఎక్కువగా జరుగుతుంటాయి. మీరు చూస్తున్నది మెయిన్ గర్భగుడి గోపురము. మా ఫ్యామిలీతో పాటు విజిట్ చేయడానికి వచ్చాము ఇక్కడికి మేము. ఇక్కడ శిల్పాలు చెక్కారు గుడి పైన, శివపార్వతులు, ఇంకా చాలామంది దేవతలు ఉన్నారు. అక్కడ మీరు చూస్తున్న మహావిష్ణువు టెంపుల్. అడవిలో ఉంది ఇది, ఫారెస్ట్లో. 1000 నూతులు ఉంటాయంట ఇక్కడ. ఇంకా మెయిన్ గుడి లోపలికి వెళ్ళి లోపల స్వామివారు ఎలా ఉన్నారో చూద్దాము. ఇక్కడ కార్తీక పౌర్ణమి రోజు దీపాలు పెట్టి భక్తులు కోరికలు కోరుకుంటున్నారు. కొత్తగా పెళ్ళైన వారు, సంతానం లేని వారు, ఇలాంటి వారు ఇక్కడ కార్తీక పౌర్ణమి రోజు దీపాలు పెట్టి వాళ్ళు కోరికలను కోరుకుంటారు. ఇదే నరసింహస్వామి టెంపుల్, వెయ్యి నూతుల గుడి కూడా అంటారు. ఇది ఎంట్రన్స్, గుడి ఎంట్రన్స్ ఇది. లోపలికి వెళ్ళి స్వామివారు ఎలా ఉన్నారో చూద్దాము. ఇక్కడ దూర ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులందరికీ అన్నదానం కూడా జరుగుతుంది. కావాల్సిన వారు ఇక్కడ భోంచేసి వెళ్ళొచ్చు. చుట్టూ ఫారెస్ట్లో ఉంది గుడి ఇది. ఇక్కడ ఫోన్ సిగ్నల్స్, ఫోన్పే ఇలాంటివి ఏమి వర్క్ చేయవు. వచ్చిన భక్తులు క్యాష్ మెయింటైన్ చేయాలి.
ఇప్పుడు మీరు చూస్తున్న దారి వెంట వెళ్తే 1000 నూతులు బావులు వస్తాయి. అంటే 1000 బావులు ఉంటాయని అర్థం. ఈ రూట్ను వెళ్ళాలి అక్కడికి. ఒక 1 కిలోమీటర్లో ఫారెస్ట్ లోపలికి వెళ్ళాలి అక్కడికి, 1000 నూతుల బావి దగ్గరికి. అక్కడ మీరు చూస్తున్న ఆటోల ద్వారా కూడా వెళ్ళొచ్చు. ఫ్యామిలీతో పాటు మంచి టైం స్పెండ్ చేయడానికి ఇది మంచి టెంపుల్. మీరు చూస్తున్న మహావిష్ణువు స్వామి, స్వామివారికి హారతులు, అభిషేకాలు ఈ టైంలో ఎక్కువ జరుగుతుంటాయని పూజారి గారు చెప్పారు. ఉదయం సాయంత్రం పూట కార్తీక పౌర్ణమి రోజు చాలా రష్ ఉంటుంది. మేము మధ్యాహ్నం టైంకి వెళ్ళాము అక్కడికి, 1 గంటకు. మా ఫ్యామిలీతో పాటు ఫ్రీ దర్శనం చేశాము. క్రౌడ్ పెద్దగా ఏం లేదు మాకు. చుట్టూ మొక్కలతో చాలా విశాలంగా ఉంది గుడి, చాలా పెద్ద గుడి. ఇక్కడ స్టే చేయడానికి రూములు కూడా ఉన్నాయి. కడప జిల్లా వేంపల్లి మండలం వేంపల్లి రూటు దగ్గరలో ఉంటుంది గుడి ఇది. వేంపల్లి బైపాస్ రూట్కి 1000 నూతుల బావి ఉంటుంది. 1000 నూతుల గుడి అంటారు, అలాగే నరసింహస్వామి గుడి అంటారు. కడప నుండి ఒక 30 కిలోమీటర్స్ లోపలికి ఉంటుంది గుడి ఇది. భక్తులకు అన్నదానం కూడా చేస్తున్నారు ఇక్కడ, ఎక్కడి నుంచి వచ్చిన వాళ్ళకు. మీరు చూస్తున్న అమ్మవారి టెంపుల్, లోపల అమ్మవారు ఉంటారు. చుట్టూ చెట్లతో చుట్టూ ఫారెస్ట్ చాలా విశాలంగా ఉంటుంది గుడి. ఫ్యామిలీతో పాటు బాగా మంచి టైం స్పెండ్ చేయడానికి మంచి పీస్ఫుల్ ప్లేస్ ఇది.
వీడియో తీయరా మామ అంటే.
మీరు చూస్తున్నది నరసింహస్వామి గుడి, మెయిన్ గర్భగుడి. ఇక్కడ ఫోన్ సిగ్నల్స్, ఫోన్పే ఇలాంటివి ఏం వర్క్ చేయవు. ఇక్కడికి వచ్చే వాళ్ళు క్యాష్ మెయింటైన్ చేయాలి. భక్తులు తమ కోరికలు తీర్చమని చెప్పి దీపాలు పెట్టి కోరికలు కోరుకుంటున్నారు. Thank you for watching.